నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి ఇలా వంకాయ బజ్జీని చేసుకొని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ముందుగా అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక 300 గ్రాముల వంకాయలను తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న వేసుకోండి. తర్వాత 4 టమోటా ముక్కలు, ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. ఈ వంకాయ బజ్జీ అనేది కాస్త స్పైసీగానే బాగుంటుంది, అందుకే కొద్దిగా ఎక్కువగానే వేసానండి పచ్చిమిర్చి అనేది. కొద్దిగా చింతపండు, రుచి తగినట్టు ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక పెద్ద గ్లాసుడు నీళ్లు పోసుకోండి. ఇలా పోసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మెత్తగా ఉడికించుకోండి. వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్ని మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిపోయిన తర్వాత పప్పు గుత్తి తీసుకొని మెదుపుకోండి. ఈ వంకాయ బజ్జీని మరీ పేస్ట్ లాగా మెదుపుకోని అవసరం లేదండి, కాస్త కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుంది. ఇలా మెదుపుకున్న ఈ వంకాయ బజ్జీకి పోపు పెట్టుకోవడానికి అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ పోపు దినుసుల్ని వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు అవన్నీ కాస్త చటపటలాడిన తర్వాత ఒక 4-5 కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చిని వేసి పోపు అంతా ఎర్రగా ఎంతవరకు వేయించుకున్నాక అది పెట్టుకున్న వంకాయ బజ్జీని వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని 1 నిమిషం పాటు వేయించుకుంటే ఎంతో కమ్మటి వంకాయ బజ్జీ రెడీ అయిపోతుంది. ఒకసారి ఈ మెథడ్లో మీరు కూడా ట్రై చేసేయండి.